హాయ్ ఫ్రెండ్స్, నేను మీ మొహమ్మద్ అలీ. స్వాగతం మన ఎంఈ అగ్రోటెక్ తెలుగు యూట్యూబ్ ఛానల్కి. ఈరోజు అన్నమయ్య జిల్లా తంబా తంబాలపల్లి తాలూకా పీటీఎం మండలం మిట్సాన్పల్లిలో ఉన్నాము.
లక్ష్మీపతి.
రైతు లక్ష్మీపతి అన్న ఉన్నారు. ఇక్కడ మనము నలభై రెండో పురి అయిన తర్వాత టమాటా కిట్ ఇచ్చినాము. అన్నకి రిజల్ట్ అన్న మాటల్లోనే తెలుసుకుందాము. పదండి తోట దగ్గరికి.
నా పేరు లక్ష్మీపతి, అన్నమయ్య జిల్లా తంబాలపల్లి తాలూకు పీటీఎం మండలము. మహమ్మద్ అలీ అయినా కిట్ ఇచ్చాడు. ఇది కంపెనీది. ఆ కిట్ వాడేటప్పటి నుంచి దీనికి రిజల్ట్ ఇట్లున్నది. మీరే చూడండి తోట ఎంత మాత్రం చూడండి, మీరే చూడండి.
ఎట్లుంది నా తోట?
పోతా పిండి డ్రాప్ కాకుండా బాగా ఎట్లా ఉన్నది.
మూత కాయల సెట్టింగ్ బాగా అయింది చూడండి.
హండ్రెడ్ పర్సెంట్ పక్కా బాగుంది.
చెప్పునా చెప్పునా
పోతా పిండి పోతా పిండి ఇక్కడ చూడండి, కొమ్మలు గిమ్మలు ఎలా ఉన్నాయో చాలా బాగున్నాయి.
చెప్పునా ఇప్పుడు చెప్పునా.
చెట్టు గ్రోత్ వస్తుంది, పూలు బాగా పూసినాయి, పిండి ఎక్కువ పట్టినది, బాగుండదు, గ్రోతింగ్ ఉంది. ఎక్కువ ఎక్కువ చెట్టు కూడా బాగా నలుపు ఉంది, బాగా హైట్ పెరుగుతుంది. ఏ మాత్రం పూత డ్రాప్ లేకుండా నీట్గా బ్రహ్మాండంగా బాగుంది. ఈ ఇది
మీరు ఎన్ని ఏళ్ళ నుంచి టమాటా పంట చేస్తున్నారన్నా?
నేను సుమారుగా పది పది పదహైదు ఏళ్ళ నుంచి టమాటో తోట తీస్తాను.
ఇంకా ఎన్ని రోజులు?
ఈ బ్యాగ్ ఒకటి అవి మైక్రో న్యూట్రియన్స్
మైక్రో న్యూట్రియన్స్ ఎనిమిది కేజీ సంచి ఒకటి ఉంటుంది. దీంతో పాటు పోషక అర్ధ కేజీ చూపి ఇవ్వక ఈ పోషక ఉంటుంది.
ఒకటి అర్ధ కేజీ
ఇది చూపిన ఫస్ట్, ఇది కరెక్ట్గా ఇది పేరు. ఈ పోషక ఉంటుంది. అది పక్కనే. మళ్ళీ ఇది పోషక్, ఇది లీటర్ పాస్పో గ్రో, అది పక్కనే
పాస్పో గ్రో ఇది పాస్పోక్స్ స్పెషల్ స్పోసక్ స్పెషల్ ఐపిఎం
పోషక్ స్పెషల్ ఇదే ఒకటి ఉంటుంది.
అగ్రోటిట్
హార్టింగ్ గ్రో,
అగ్రెంట్ గ్రో
హాస్టోగ్రో, ఇవన్నీ ఉంటాయి. ఇది టమాటా కిట్లో. ఈ టమాటా కిట్ ఈ టమాటా బాక్స్, ఇది tomato kit చూడండి ఫ్రెండ్స్.
టమాటాలు
అన్న వాడినారు, రైతు అయితే వాడినారు చూడండి. ఇక్కడ తోట అయితే భారీగా అయితే గ్రోత్ అయితే ఉన్నాయి. ఈ టమాటా కావడం వల్ల మీరు చెప్పినా మీరే చెప్పండి.
బ్రహ్మాండం బ్రహ్మాండం ఉంది. భారీగా పూత, భారీగా పిండి అంతా దిగేది చాలా భలే ఉంటుంది, బ్రహ్మాండంగా ఉంటుంది. ప్రతి ఒక్కరు వాడండి. మనం రైతులు నష్టపోకుండా ఉండాలంటే ఇట్లాంటివి వాడితే మంచిది.
ఓకేనా, thank యూనా.